జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, దేనికి అంత తొందరపడుతున్నావు? నిదానంగా ఉండు. నీకు కావాల్సింది జరిపించడానికి సమయాన్ని నేను కేటాయించాను అని మన వారాహి అమ్మ చెబుతున్నారండి. దీనికి కూడా తొందరపడవద్దు. నువ్వు దేనికి కూడా తొందరపడవద్దు. ఏమి జరిగినా సరే బాధపడవద్దు. ఎందుకు అంటే ఈ అమ్మ నీకు అండగా ఉంది కాబట్టి నువ్వు దేని గురించి బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు ప్రతిసారి నన్ను వేడుకున్నట్లుగా నీకు అన్నీ కూడా సమకూరుస్తానమ్మా. నీ బాధలు నీకు ఎలా ఉన్నా సరే వినే వాళ్ళకి మాత్రం సరదాగా ఉంటుంది. కావున నీ యొక్క కష్ట నష్టాలు ఎవరికీ చెప్పి బాధపడవద్దు. ఎందుకు అంటే వాళ్ళు నీ కష్టాలు విన్నంత వరకు బాగానే ఉంటారు తల్లి. నీ మనసు కుదుట పడుతుంది అని చెప్పుకుంటావు. కానీ వాళ్ళ మనసులో వేడుక చేసుకుంటారు. అలాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోవటం అవసరమా? ఏదేమైనా సరే మీ అమ్మ ఉంది కదా. అసలు జీవితం అంటే ఒక సమస్య నుంచి ఇంకో సమస్యకు పోరాటమే. జీవితం అంటే సమస్యలు లేకుండా ఉండదు. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి జరిగిన వాటిని మర్చిపోవాలి. జరుగుతున్న వాటిని గురించి గమనించాలి. సిద్ధంగా ఉండాలి. ఏమి జరిగినా సరే దానికి ఎదిరించే ధైర్యం పెంచుకోవాలి. ధనబలం ఉన్న వాళ్ళతో కాకుండా మంచి గుణం ఉన్న వాళ్ళతో స్నేహం చెయ్యి. కష్టంలో నిన్ను ఎవరు ఒంటరిగా వదులుతారో వాళ్ళు నీ వాళ్ళు కాదు అని గుర్తుంచుకో. పంచదార తీయగా ఉంటుందని ఎక్కువ తినటం ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని కష్టాలు బలహీనతలు పంచుకుంటే నీ జీవితానికి అనర్థం తల్లి. అందమైన ముఖం ఉన్నా కూడా ఏదో ఒక రోజు పాడవుతుంది తల్లి. బలమైన శరీరం కూడా పాడవుతుంది. ఒక వ్యక్తి ఎప్పుడూ కూడా ఒకేలా ఉండడు. నువ్వు కూడా అందరి ముందు గొప్ప స్థాయిలో నిలబడాలి అంటే శాశ్వతమైన వ్యక్తిత్వాన్ని నువ్వు అలవర్చుకో. మంచి వ్యక్తిత్వాన్ని అలవర్చుకో తల్లి. మొలకెత్తిన ప్రతి విత్తనం పెరిగి పెద్దదవుతుంది అని లేదు కదా తల్లి. మోడు బారిన ప్రతి జీవితం చిగురిస్తుంది అది కూడా లేదు. నీ స్థాయిని బట్టి నీ మాటలు ఉండకూడదు. నీ మాటలు బట్టి స్థాయిని ఏర్పరచుకోవాలి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి.
సంతృప్తిగా బతకాలనే ఆలోచన చాలా విలువైంది. భరోసా లేని బంధం, స్వార్థంతో కూడిన బంధం ఉన్నా లేకపోయినా ఒకటే తల్లి. ఏమీ లేనివారు ఏం చేస్తారులే అని ఉండవద్దు. ఏమీ లేని వారి దగ్గర కోల్పోవటానికి ఏమీ లేదు. వాళ్ళు దేనికైనా సరే సిద్ధపడతారు, దేనికైనా ముందు ఉంటారు, తెగిస్తారు. అది కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే త్యాగం చేయగలరు. బలవంతులు ఎప్పుడూ కూడా బలహీనలు సాధిస్తూ ఒక అడవి లాంటి జీవితం జీవిస్తారు బిడ్డ. మార్పు అనేది తలుచుకుంటే రాదు తల్లి, తెగిస్తేనే వస్తుంది. ఆ తెగింపు నీలో ఉండాలి. గతం తాలూకు జ్ఞాపకాలు నీకు వెనక్కి లాగుతూ ఉంటే నిన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తాయి బిడ్డ. గతం గొప్పగా లేదు అని తెలిసినప్పుడు భవిష్యత్తు కోసమైనా పోరాడాలి బలంగా. అలా నీ జీవితంలో పోరాడినప్పుడే నీకు మరింత బలం నీకు వస్తుంది బిడ్డ. ఏదైనా సరే నీకు విద్య నేర్పిన గురువును అసలు మర్చిపోకు. ధనం వచ్చాక నీ యొక్క ప్రాణ స్నేహితులను మర్చిపోవద్దు. నీకు ఏ సమయంలో ఏది అందుబాటులో ఉండాలో అది నాకు పూర్తిగా తెలుసు. నీ జీవితంలో ఒక విషాదకరమైన జరిగిందని నన్ను దూరం పెట్టవద్దు. నీతో నేను ఉన్నానో లేదో అనే అనుమానం నీలో రావద్దమ్మా. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు. ఏది జరిగినా నీ మంచి కోసమే జరుగుతుంది. నేను చెప్పే విషయం నీకు అర్థం కాకపోవచ్చు. నా పైన నీకు కోపం కూడా రావచ్చు. భవిష్యత్తులో నీ జీవితంలో ఇంకా మంచి జరుగుతుంది తల్లి. తప్పకుండా నువ్వే అర్థం చేసుకొని ఆనందపడతావు. మీ అమ్మ చెప్పినట్లు ఆ రోజు జరగకపోతే నేను ఈ రోజు ఇలా ఉండేవాడిని కాదు అమ్మా అని నాకు చెప్పుకునే ఆ రోజు తప్పక వస్తుంది బిడ్డ. కొన్ని వందల ఏళ్ళు సార్లు వేల సార్లు నీకు ధన్యవాదాలు చెప్పుకుంటావు నాకు. నీ మనసులో సందేహాలు పక్కన పెట్టి నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ అని అమ్మవారు అయితే చాలా చక్కటి సందేశాన్ని ఈ రోజైతే తీసుకొచ్చారండి. కాబట్టి ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.